2019 ఏ అయితే పామ్ఆయిల్ మొక్కలు ఇచ్చారో వాటికి సంబంధించి చాలామంది రైతులకి ఈ ఆఫ్ టైప్ మొక్కలు అయితే వచ్చి ఉన్నాయి. తర్వాత ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద తెలంగాణలో ఎక్కడైతే ఇచ్చారో ఆ రైతులందరికీ కూడా దాంట్లో దాదాపు 20 నుంచి 50% వరకు ఈ ఆఫ్ టైప్ మొక్కలు ఉన్నాయి. దాని మీద అనేక మంది రైతులైతే పోరాటం చేస్తూ ఉన్నారు. కాకపోతే కంపెనీలు కానీ మిగతాయి కానీ కోర్టు ఆర్డర్లు ఇచ్చిన కంపెనీలు కూడా పట్టించుకునే దాఖలాలు లేవు. చాలామంది రైతులు మరి ఎందుకో ముందుకైతే రావట్లేదు. నాకు తెలిసి సత్తుపల్లి, మహబూబాబాదు, తర్వాత బద్వేలు ఈ జిల్లాలో మాత్రం ఎక్కువ ఫామ్ ఆయిల్లలో ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చిన వాటిలో ఈ అయితే కల్తీ మొక్కలు అయితే ఉన్నాయని చాలామంది రైతులు చెప్తున్నారు. ఒక్కొక్క దాంట్లో 60, 70 ఆల్రెడీ తీసేసిన వాళ్ళు ఉన్నారు. సత్తుపల్లి ఒక రైతు అయితే ఒక 5 ఎకరాలు ఏమో మొత్తం అసలు ఫామ్ ఆయిల్ తీసేసిండు అనమాట. ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంకా తనకి ఇసుకు పుట్టి తిరిగి తిరిగి ఒక ఫామ్ ఆయిల్ మొత్తం ఫామ్ ఆయిల్ తోట పీకేసిండు. కాబట్టి వీళ్ళు రైతులు ఎంత ఉన్నాయని చెప్తుంటే రైతుల మీద నెడతా ఉన్నారు తప్ప దానికి ఎక్కడా సొల్యూషన్ చెప్పే ప్రయత్నం అయితే చేయట్లేదు. కాబట్టి రైతులు కూడా మీరు ముందుకు రావాలి. మీ ఎక్కడెక్కడ ఫామ్ ఆయిల్ ఎక్కడెక్కడ మీకు ఇవి కల్తీ మొక్కలు ఎక్కువ ఉన్నాయో ఒక 2, 3, 10, 5 ఉంటే తీసేసుకోండి, దాంట్లో ఇబ్బంది లేదు. అంటే తీసేసుకోండి, మనం దాని మీద పెద్ద ఇది లేదు. ఎందుకంటే 100కి 4 3 వస్తాయని వాళ్ళు ఇప్పుడు చెప్తా ఉన్నారు. అప్పుడు వేసేటప్పుడు చెప్పలేదు కానీ ఇప్పుడు చెప్తున్నారు. సరే, ఒక 4, 3 అంటే పెద్దగా కౌంట్ కాదు. కానీ ఇప్పుడు 2019లో వేసిన వాళ్ళు దాదాపు చాలామంది, మనకు గద్వేల్ రైతు అయితే మనకి దాదాపు 5,000 ఎకరాలు పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చారు. దాని మీద మొత్తం కూడా ఇలాంటి మొక్కలు ఉన్నాయని ఆయన ఒక ఆరోపణ చేశాడు. కాబట్టి అక్కడ ఉన్న మరి హార్టికల్చర్ కానీ అక్కడ ఉన్న ఆయిల్ ఫెడ్ కంపెనీ అధికారులు కానీ మరి అమ్మటే స్పందించి ఆ రైతు దగ్గరికి పోయి ఎక్కడెక్కడ ఇలాంటి మొక్కలు ఉన్నాయో మరి అవి తీసేస్తారా, మరి అవి నిజంగా ఆ మొక్కలా కాదా అని చూడాల్సిన బాధ్యత వాళ్ళది. కానీ రైతు చెప్పినా కానీ వాళ్ళు ఎక్కడ చూసే పరిస్థితి లేదు. 6 సంవత్సరాలు మేసి దాన్ని పెంచి ఆ రైతు మరి ఎంత ఇబ్బంది పడుతున్నారో మరి ఒకసారి మనం ఆ ఫామ్ ఆయిల్ రైతులు ఉన్న వాళ్ళకి తెలిసిపోద్ది. మనం 6 సంవత్సరాలు ఒక మొక్కను పెంచిన తర్వాత దాన్ని తీసేసి మళ్ళీ పెంచాలంటే ఎంత రిస్క్ అవుతుందో, తర్వాత మనకి ఆ దిగుబడి వచ్చే టైంలో ఈ మొక్కలన్నీ పోతే ఎంత ఇబ్బంది ఉంటుందో ఒక ఫామ్ ఆయిల్ రైతుకి అర్థమవుతుంది. కాబట్టి మీరంతా ఫామ్ ఆయిల్ రైతులు ఎవరెవరైతే ఇదైందో కొంచెం బయటకు వచ్చేసి అది పబ్లిక్గా మీరు దాన్ని అయితే ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి కంపెనీ మీద అయితే మీరు అడిగే ప్రయత్నం చేయండి. ఇంకొకటి ఏంటంటే అప్పుడు 2019లో ఏదైతే నర్సరీలో ఉన్నారో, ఏదైతే ఆఫీసర్స్ ఉన్నారో, ఎవరైతే మిగతా వాళ్ళు దాన్ని పర్యవేక్షించాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద ఇప్పటివరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు? లేకపోతే ఆ సంవత్సరానికి సంబంధించిన దాని మీద మీరు ఇప్పటికీ ఎంక్వైరీ ఎందుకు చేయట్లేదు, వెరిఫికేషన్ ఎందుకు చేయట్లేదు? అది చేస్తే కనీసం రైతులన్న సాటిస్ఫాక్షన్ అవుతారు. ఎందుకంటే దాని మీద విచారణ జరుగుతుంది, నిజంగా ఆ రోజు తప్పు జరిగింది కాబట్టి ఇంకా మళ్ళీ తప్పు జరగకుండా ఉంటుంది. ఉన్న వాటిని మనం తీసేయాలా లేదా, మరి ఆ రైతుల దగ్గరికి వెళ్ళి మీరు తీసేయండి, మీకు పనికిరావు ఈ మొక్కలని చెప్పే ప్రయత్నం అన్నా చేయాలి. కానీ ఏది చేయకోకుండా నిమ్మకి నీరెత్తినట్టు మరి అధికారులు ఉండటం అంటే నిజంగా రైతుల్ని పిచ్చోళ్ళని, అంటే రైతు అంటే ఒక పిచ్చోడి కింద వీళ్ళు జమ కట్టారు అనిపిస్తూ ఉంది. ఇంకా వేరే సంఘటన ఏదన్నా విషయాల్లో ఇట్లా జరిగితే ఇట్లా ఊకుంటారా? ఒక రైతు కాబట్టి, రైతు ఏం చేయలేడు కాబట్టి, రైతు ఎవరికి చెప్పుకోడు కాబట్టి, రైతు సమస్యలు రోడ్డు ఎక్కలేడు కాబట్టి అతను ఏం చేయలేడని వీళ్ళు అధికారులు మరి అలా చేస్తా ఉన్నారు, అర్థం కావట్లేదు. నేనేమంటున్నా అంటే పొలిటికల్ పార్టీస్ మనం దీంట్లో ఒక 1000 మంది 2000 మంది ఒక గ్రూప్లో ఉన్నా, ఒక మొత్తం లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మనం ఎంతమంది రైతులు ఉన్నా, ఎన్ని పార్టీలలో ఉన్నా కానీ పార్టీలు వేరండి. ఓటు వచ్చినప్పుడు పార్టీ ఎవరి పార్టీ వాడు చూసుకుందాం, ఓటేసుకుందాం, అది వదిలేయండి. పార్టీ ఓటేసిన తర్వాత దాన్ని వదిలేయండి. మీరు దాన్ని పార్టీలు పట్టుకొని ఊగులాడుకుంటూ ఒక రైతుకు డ్యామేజ్ జరిగితే మీరు నవ్వుకుంటూ ఉంటే అది ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి రేపు మీకు జరగవచ్చు, ఇంకోటి జరగవచ్చు, ఇంకోటి జరగవచ్చు. మీరంతా రైతులే కదా, మీకు దానికి పొలిటికల్ ఇష్యూ చేయకోకుండా రైతు పక్షాన మీరు ఉండి రైతుతోని మరి మీరు మమేకమై రైతుతోని కొట్లాడండి. పార్టీలు మీరు పార్టీ వ్యవహారం మీరు చూసుకోండి, 100 పార్టీలు ఉండొచ్చు, 100 మంది 100 పార్టీలు ఉండొచ్చు, అది చూసుకోండి, దానికి ఇబ్బంది ఏం లేదు. కానీ రైతు విషయానికి వచ్చేటప్పటికి మీరంతా రైతు ఏదైతే ఇబ్బందిలో ఉంటాడో ఆ రైతు పక్షాన మీరు ఉండాల్సిన అవసరం ఉంది. అలా చేయండి మీరు రైతులంతా. అలా చేసినప్పుడే రైతుకి నిజమైన న్యాయం జరుగుతుంది. మీరు పార్టీల జెండాలు వేసుకొని తిరిగి మీరు ఇంకొక రైతుని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి అనేది నా మనవి. ఎందుకంటే అందరికీ, నాకు కూడా ఒక పార్టీ ఉంటుంది, నేను ఒక పార్టీలో ఉంటా, మీరు ఒక పార్టీలో ఉంటారు, ఇంకోటి ఒక పార్టీలో ఉంటాడు, అది వేరు విషయం. పార్టీ వేరు, రైతు వేరు. ఆ సిస్టమ్ రావాలి రైతుకి. ఆ సిస్టమ్ వస్తేనే రైతు, ఇంతమంది రైతులు ఉన్నాం మనము, దాదాపు 80% దేశంలో రైతులను మనమే వాళ్ళే చెప్తారు. మరి రైతు విషయానికి వస్తే ఇంత నిమ్మక నీరెత్తినట్టు ఎందుకు ఉంటున్నారు, ఎందుకు నిర్లక్ష్యం జరుగుతుంది, మనం ఎందుకు అడగలేకపోతా ఉన్నాం, ఇది మీరు తెలుసుకోవాలి. రైతులందరూ కూడా దయచేసి పార్టీలు పక్కా పెట్టండి. రైతు సమస్య జరిగినప్పుడు మీరంతా ఆ రైతు పక్షాన చేరే ప్రయత్నం చేయండి, అప్పుడే మాకు నిజంగా న్యాయం జరుగుతుంది.